ధనస్సు రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఎన్నో రోజులుగా ఆటంకాలతో ఇబ్బందులు పడుతున్న వారికి, అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్న వారికి అందులో నుంచి కొంచెం బయటపడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొంతమంది స్త్రీమూర్తుల ద్వారా విశేషమైన సహాయం లభిస్తుంది. అనుకున్న కార్యక్రమాలు ఘనంగా విజయవంతంగా చేయగలుగుతారు. కుటుంబ సమేతంగా విహారయాత్రలు, దైవ దర్శనాలను చేసుకోగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలు, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. మీ శక్తి కొలది మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు ధనరూపేణ ఇతర మార్గాల ద్వారా మీరు అందించగలుగుతారు. మీ మీద నమ్మకం ఉంచిన వారి నమ్మకం వమ్ము కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు. ఏ మాట అయితే నెగ్గించుకోవాలో ఆ మాట నెగ్గించుకునే విధంగా మీ ఆలోచన, పట్టుదల కలిగి ఉంటారు. పిల్లల ఆలోచనల విషయంలో, ఆహార విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు, పర్యవేక్షణ అత్యంత అవసరం. కొన్ని రకాలైన మార్పులు వాళ్ళలో రావటం ఇంట్లో అప్రశాంతమైన వాతావరణానికి కారణమవుతుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. అత్యంత సన్నిహితులైన వారి సలహాలు, సూచనల మేరకు కొన్ని కొత్త నిర్ణయాలను అవలంబిస్తారు. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. విందు వినోద కార్యక్రమాలలో అనుకూలమైన మార్పులు మీకు ఎక్కువగా ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో వెళ్ళటానికి అయిష్టత ఉన్నప్పటికీ కొన్ని కార్యక్రమాల నిమిత్తం దూరపు దృష్టితో ఆలోచనలు చేసుకొని మీరు కొన్ని నిర్ణయాలను తీసుకుంటారు. తద్వారా మంచి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. మీ పేరు మీద నడిపే వ్యాపారాలకు అనుకూల మార్పులు ఏర్పడతాయి. స్థిరమైన ఆదాయాన్ని కలిగి ఉంటారు. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, ఫుడ్ వ్యాపారస్తులకి ఇబ్బందికర మార్పులు ఏర్పడతాయి.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో మార్పులు, ఇతరితర కట్టుదిట్టమైనటువంటి చర్యల ద్వారా స్వల్పమైన ఇబ్బందులు ఏర్పడటము సంభవిస్తుంది. యోగా ఇన్స్టిట్యూట్స్ నడిపే వారికి, ట్యూషన్ సెంటర్లు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. సొంతంగా వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి కార్యానుకూలత తక్కువగా ఉంటుంది. చేస్తున్న ప్రయత్నాలలో తప్పులు ఎక్కువగా దొర్లటం, స్వయంకృత అపరాధాలు ఏర్పడటం సంభవిస్తుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. సర్వదోష నివారణ చూర్ణము, సర్వరక్ష చూర్ణంతో స్నానం ఆచరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. కార్యానుకూలత లేక, అనుకున్న కార్యక్రమాలలో విజయం సాధించలేక అవకాశాలు చేజార్చుకున్నట్లయితే ఈ కార్తీక మాసంలో శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. తదుపరి Makara రాశి.